కూటమి ప్రభుత్వ హయాంలో వేధింపులకు గురవుతున్న కార్యకర్తలు, నేతల కోసం ప్రత్యేక యాప్ తీసుకొస్తున్నట్లు వైసీపీ అధినేత జగన్ ప్రకటించారు. తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన వైసీపీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో జగన్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. మరో 10 రోజుల్లో యాప్ తీసుకొస్తామన్న జగన్ తాము అధికారంలోకి వచ్చాక అధికారులు చేసిన తప్పులకు చక్రవడ్డీతో సహా చెల్లిస్తామని చెప్పారు.
ఒక యాప్ రిలీజ్ చేయబోతున్నాం. రేపొద్దున ఎవరికి రాష్ట్రంలో ఏ కార్యకర్తకైనా ఎవరికైనా కూడా ఎటువంటి అన్యాయం జరిగినా, ఏ అధికారి వల్ల అన్యాయం జరిగినా, వాళ్ళ పేరు, ఏ రకంగా అన్యాయం చేసినాడు, ఎవరి ప్రోద్బలంతో అన్యాయం చేసినాడు, ప్లస్ నెక్స్ట్ బటన్ నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఏమైనా ఉంటే, ఏమైనా అప్లోడ్ చేయాలనుకుంటే చేయండి. వీడియోలు కానీ నీకు ఇంకా వేరే సాక్ష్యాలు కానీ ఏమైనా ఉంటే మీ దగ్గర ఉంటే మీరు చేయండి. అవి కూడా ఒక అవకాశం. అవన్నీ ఆటోమేటిక్లీ మన సర్వర్లలో మన డిజిటల్ లైబ్రరీలోకి వెళ్ళిపోతుంది. రేపొద్దున మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ లైబ్రరీ మనం ఓపెన్ చేస్తాం. ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నిలబెట్టాలనో ఆ రకంగా నిలబెట్టించి అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది. వాళ్ళు చేసినవి అన్నీ కూడా వడ్డీతో సహా ఏదైతే నువ్వు ఎత్తుతున్నావో అదే పండుతుంది. చక్కెర వడ్డీతో సహా చెల్లించే పరిస్థితి వస్తుంది. అదొకటి ఖచ్చితంగా నెక్స్ట్ 10 రోజుల్లో రిలీజ్ చేయబోతున్నాం.